Pithapuram Kukkuteswara Swamy ఆలయానికి ఉగాది రోజున వెళ్ళాము. ఇప్పుడు అక్కడ విశేషాలు, అక్కడ ఏం జరిగిందన్నది నేను ఈ వీడియోలో మీకు చెప్తా. Let's start. నమస్తే అండి, నేను మీ దివ్యక్కను. ముందుగా అందరికీ విశ్వావసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలండి. కాకినాడకు 20 కిలోమీటర్ల దూరంలో ఉన్న పిఠాపురం పట్టణంలో శ్రీ కుక్కుటేశ్వర స్వామి ఆలయం శైవ మరియు శక్తి హిందూ సాంప్రదాయాల ఆరాధనకు ఒక పెద్ద ప్రదేశం. ఈ ప్రదేశం భారతదేశంలోని 18వ శక్తిపీఠాల్లో ఒకటి మరియు దైవిక స్త్రీతత్వానికి అత్యంత గౌరవనీయమైనది. ఈ ఆలయాన్నే pada gaya క్షేత్రం అని కూడా పిలుస్తారు. అష్టాదశ శక్తిపీఠాల్లో ఒకటి. పిఠాపురం ప్రారంభ గ్రంథాల్లో పిష్టపురం అని పిలువబడింది మరియు కళింగలో భాగంగా ఉండేది. ఇది అనేక రాజవంశాలకు రాజధానిగా పనిచేసింది. ఇది గయాసురుడు తన పాదాలను ఉంచిన ప్రదేశంగా చెబుతారు. త్రిమూర్తి, విష్ణువు, శివుడు మరియు బ్రహ్మతో కూడిన గయాసురుడి భారీ విగ్రహం కూడా ఇక్కడ ఉంది, చూస్తున్నారు కదా. ఆలయ సముదాయం లోపల ఒక చెరువు ఉంది, అదేనండి కోనేరు అంటాం కదా మనం, అది ఉందన్నమాట. అది ప్రస్తుతం అయితే ఇలాగా మూసేసి ఉంది. ఈ కోనేరులో మనం దిగడానికి లేకపోయినా వాటర్ ఫౌంటైన్ పెట్టి మన కాలు కడుక్కునేలాగా చేశారండి. చాలా చాలా బాగుంది, అద్భుతంగా. ఈ గుడి లోపలైతే చాలా చక్కగా మంచి ప్రశాంతమైన వాతావరణం అయితే నెలకొన్నదండి. మాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. ఉగాది రోజున ఇలా వెళ్ళడం కూడా చాలా సంతోషంగా కూడా అనిపించింది. కానీ మాకు ఇక్కడ చిన్న డిస్టర్బెన్స్ జరిగిందండి, కొంచెం అసంతృప్తితో వెళ్ళవలసి వచ్చింది. అదేంటన్నది నేను చెప్తాను మీకు. ఈ ఆలయం టైమింగ్స్ వచ్చేసి ఉదయం 5 గంటల నుంచి మధ్యాహ్నం 12:30 వరకు ఉంటుందండి. తర్వాత సాయంత్రం 4:30 నుంచి రాత్రి 8:30 వరకు తెరుచుకుని ఉంటుంది. ఈ మధ్యలో వచ్చినా సరే అలా వెయిట్ చేయవలసిందే అండి ఆలయం తెరుచుకునే వరకుని. శ్రీ కుక్కుటేశ్వర స్వామి ఆలయం యొక్క మూలాలు కోడి అంటే కుక్కుట రూపంలో శివుడు దైవికంగా జోక్యం చేసుకున్న కథను వివరించే పురాతన పురాణం నుండి ఉద్భవించాయి. ఇక్కడ శివుడు స్వయంభువుగా వెలిసాడని చెప్తారు. ఈ ప్రదేశం పేరు పాదగయతో ముడిపడి ఉంది. శివుడు, విష్ణువు మరియు బ్రహ్మదేవుడు గయాసురుడిని అనే రాక్షసుణ్ణి చంపినందుకు దీనిని ఇలా పిలుస్తారు. సతీదేవి యొక్క ఎడమచేయి ఇక్కడ పడిందని, అప్పటి నుంచి ఇది మహాశక్తి పీఠాల్లో ఒకటిగా మారిందని చెప్తారు. తూర్పుగోదావరి జిల్లాలో 2 పవిత్ర క్షేత్రాల్లోని ఒకటిగా ఉన్న pada gaya క్షేత్రం ఒకటి, తర్వాత ద్రాక్షారామంలోని భీమేశ్వర స్వామి క్షేత్రం ఒకటి. మేము ఎందుకు డిసప్పాయింట్ అయ్యామన్నదే నేను ఇప్పుడు చెప్తానండి. ఏంటంటే ఉగాది రోజున మేము కొంచెం బంగారం గోల్డ్ కొనుక్కుని పట్టుకుని వెళ్ళామండి. అమ్మవారి పాదాల దగ్గర పెట్టమనేసరికి అక్కడ పంతులు గారు అయితే చాలా ఇరిటేటింగ్గా రెస్పాండ్ అవ్వారండి. మాకైతే చాలా బాధ అనిపించిందండి. ఎందుకంటే హిందూ సాంప్రదాయాల్ని మనము ఎంతగా గౌరవిస్తున్నాము, మన గౌరవానికి అతీతంగా వాళ్ళు అలా ప్రవర్తించడం అన్నది కరెక్ట్ కాదని నా ఉద్దేశం అండి. అందుకోసమే ఈ వీడియో కనుక ఎవరన్నా చూస్తే మాత్రం ఖచ్చితంగా మీరు కూడా చెప్పొచ్చండి కామెంట్లలోని, ఇది కరెక్టా కాదా అని చెప్పి. ఎందుకంటే మన హిందూ సాంప్రదాయాన్ని హిందువులే గౌరవించకపోతే, అందులోనూ పంతులు గారులే గౌరవించకపోతే ఇంకెలా అండి? మనం ఎంతో సంతోషంగా ఇలాంటివన్నీ కొనుక్కుని అమ్మవారి పాదాలకు తాకాలని అనుకుంటాం కదా, కానీ అది జరగలేదండి. అందుకోసమని మేము చాలా డిసప్పాయింట్గా ఇంకా వెనక్కి వెళ్ళిపోయామన్నమాట. ఆ తర్వాత పిఠాపురానికి 20 కిలోమీటర్లలో ఏదో రాజుపాలెం waterfalls ఉందని చెప్పి యూట్యూబ్లో చెప్తున్నారు కదా, అదంతా వేస్ట్ అండి. ఎందుకంటే మనకి టైం వేస్ట్ అంతే అండి, అక్కడ ఏమీ ఉండదు. దాని గురించి మీరు ఏమీ కూడా యూట్యూబ్లో చూసి అయితే వెళ్ళొద్దండి. చాలా డేంజరస్ ప్లేస్ కూడానండి, అస్సలు వెళ్ళొద్దండి. నేను కొన్న చిన్న గోల్డ్ అన్నా సరే ఇలా మొక్కుబడికి ఏదో ఆ పంతులు గారు ఇచ్చేసిన వలన నాకు అలా అనిపించలేదు కాబట్టి మా ఊర్లోని, అంటే మా ఊరు వెళ్ళే దారిలో గొల్లపాలెంలోని ధనం తల్లి పాదాల దగ్గర పెట్టి మనస్ఫూర్తిగా కోరుకున్నానండి నేను. చాలా హ్యాపీగా అనిపించిందండి. ఇప్పటి వరకు వీడియోస్ అనేవి ఎందుకు రాలేదన్నది, ఎంత ట్రబుల్ అవ్వేమన్నది మాకే తెలుస్తుందండి. అందుకోసమే ఇప్పటి నుంచి అయితే వీడియోస్ కంపల్సరీ వస్తాయండి. మీరు మాత్రం వీడియోకి ఒక చిన్న లైక్ కొట్టి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఖచ్చితంగా ఇప్పటి నుంచి ఏదో రకంగా వీడియోలు పెట్టడానికైతే మేము ప్రయత్నిస్తాం. Love you all.